ఇది ఆరు కొంచెం తక్కువ రేరుగా ఉంటుంది సార్ బాగా.
పేషెంట్కి ఇస్తున్నారు. ఇప్పుడు మీకు నూట యాభై మంది ఆల్రెడీ ఓపీ వచ్చినారు. నూట యాభై మందికి ఎంత మెడిసిన్ ఇస్తున్నారో దీన్ని మెన్షన్ చేస్తున్నారు. ఎంత ఉంది, ఎంత వెళ్ళిపోయింది, అవుట్ గోయింగ్ ఎంత వెళ్ళింది, ప్రజెంట్ మన స్టాక్ ఎంత ఉంది.
ఈ ఔషధిలో తీస్తారు సార్.
ఇప్పుడు మీరు మంత్లీ ఒక ఇంచుమించు ఒక మొత్తం మెడిసిన్స్ అని ఒక స్టాక్ తీసుకున్నారు.
ఈ ఔషధి
ఎగ్జాంపుల్ ఒక ఎంతో ఒక స్టాక్, ఆ స్టాక్ ఇక్కడ పెట్టారు.
అంటే సార్, ఇవి ఆస్కార్బిక్ యాసిడ్ ఒక పర్సన్కి కొన్ని మందికే రాస్తారు, అవి ఐదులే ఇస్తాం సార్.
నేను ఒక అది కాదమ్మా, నేను మీకు ఏది నేను చెప్పేది అది నేను అడగలేదు. ఇప్పుడు ఇవన్నీ డ్రగ్స్ మంత్లీ వన్స్ వన్స్ మీరు ఇండెంట్ పెడతారు మీ స్టోర్లకి తెచ్చి మీ దగ్గర స్టాక్ ఉంటుంది.
అవును సార్.
ఎవ్రీడే వచ్చిన పేషెంట్స్కి మీరు మెడిసిన్ ఇస్తారు.
అవును సార్.
ఎవ్రీడే అప్డేట్ చేస్తారా లేకపోతే మంత్లీ వన్స్ అప్డేట్ చేస్తారా?
మంత్లీ వన్స్ అప్డేట్ చేస్తాం సార్.
అలా ఎలాగవుతుంది?
ఎవ్రీడే అంటే ఈ ఔషధిలో తీయడమే ఉంటుంది సార్.
అలా కాదు, మీరు ఆల్రెడీ తెచ్చుకుంటే ఇక్కడ ఇచ్చి ఉన్నారు కదా.
అవును.
ఎవ్రీడే స్టాక్ ఎంత ఉంది ఫైనల్ చేస్తారా? ఒక విషయం, ఈ స్టాక్ అంతా మంత్లీ వన్స్ పెట్టారమ్మా. ఇప్పుడు ఈ స్ట్రిప్స్ ఉన్నాయమ్మా, ఇవి ఒక వంద స్ట్రిప్స్ పెట్టారమ్మా, ఓకేనా?
అవును సార్.
ఈ వంద స్ట్రిప్స్ మీరు ఒక మంత్ తీసుకుని వచ్చారు.
అవును సార్.
ఇప్పుడు వరకు ఉన్న ఈ మంత్ ఎండింగ్ అయిపోతుంది. ఇప్పుడు వరకు స్టాక్ ఎంత ఉంది, ఇప్పుడు దీనిలో ఎంత స్టాక్ ఉంది, ఈ స్టాక్లో ఎన్ని అయ్యాయి, ఇప్పుడు ఇంకెన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మీకు ఎవ్రీడే రికార్డ్ చూస్తున్నారా లేదా?
అవును సార్. ఎవ్రీడే అంటే ఉండదు సార్, మంత్లీ అయితే తీస్తాం సార్.
మరి ఎలా అవుతుంది? మీరు ఈరోజు ఈ రోజు ఇచ్చిన మెడిసిన్ మీరు ఎక్కడ రాస్తున్నారు? ఇప్పుడు ఓపీకి మీరు ఇచ్చిన మెడిసిన్ ఎక్కడ ఎంటర్ చేస్తున్నారు?
ఈ ఔషధిలో
ఇప్పుడు ఈ ఓపీకి వచ్చారు, ఎగ్జాంపుల్ నేనే మీ ఓపీకి వచ్చాను, నాకు ఈరోజు నాలుగు స్ట్రిప్పులు మెడిసిన్ ఇచ్చారు.
శంకరన్న
ఆ మెడిసిన్ ఎక్కడ మీరు రాస్తున్నారు?
అవ్వకుండా ఇప్పుడే లోపలంటే మనోడు తీస్తాం వీడియో, లైవ్ వీడియో తీస్తాం.
సార్, అది త్రూ ఓపీ స్లిప్స్ ఉంటాయి సార్, దాని ద్వారా ఈ ఔషధి చేస్తాం సార్. అలాగే తెలుస్తుంది సార్.
శంకరన్న.
ఓపీ సిక్స్ ఎక్కడ ఎంటర్ చేస్తున్నారు?
ఈ ఔషధి యాప్ ఉంటుంది సార్.
ఈఓఎస్డి యాప్ ఉంటుంది. ఈరోజు ఈరోజు వచ్చిన ఓపీ ఎక్కడ యాప్లో చూపించండి సార్ ఎంటర్ చేసింది. కానీ మీరు మెన్షన్ చేయడం లేదు, అంతేనా? చెప్పమ్మా, నేను అడిగి చూపిస్తాను.
సార్, ఎవ్రీడే అంటే అది మంత్లీయే సార్ తీసేసుకుంటాం. ఎంత అమౌంట్ మధ్యలో ఏమైనా కావాలి చేస్తాం సార్.
అది ఎలా అవుతుంది? అది నాకు ఇప్పుడు చూపిస్తే నేను హ్యాపీగా సరదాగా వెళ్ళిపోతా బయటికి. మిమ్మల్ని ఏమనకంటే సరదాగా వెళ్ళిపోతా, వెళ్ళిపోతా బయటికి.
అది ఇప్పుడు నుండి కాదు, ఎప్పటి నుండి కొనసాగుతుంది.
బిఫోర్ లాస్ట్ మంత్ తీసుకున్న మెడిసిన్ ఎంత, ఎంత మెడిసిన్, ఏ మెడిసిన్ తీసుకున్నారు, ఆ మంత్లో లాస్ట్ మంత్లో ప్రజలకు ఇచ్చిన మెడిసిన్ ఎంత, ఇంకా రిమైనింగ్ మిగిలిన మెడిసిన్ ఏం చేశారు వచ్చాయి. ఆ బిల్స్ అని డస్ట్బిన్లో పడేసింది ఆవిడ. మెడిసిన్ అనేది మీరు ఎంత ఇచ్చారనేది ఎన్రోల్ చేయలే చేయలేదు. ఎన్రోల్ చేయకుండా నువ్వు డస్ట్బిన్లో ఎలాగేసావు ఒకటి. అదంటే నువ్వు ఇష్టం వచ్చిన మెడిసిన్ ఇచ్చినట్టు రాస్తావు రేపు. మీరు చెప్పేది కరెక్ట్. ఒక కోర్సుకు సంబంధించిన మెడిసిన్ ఇస్తే ఫుల్గా ఇవ్వడంలో సగమే ఇస్తుంది ఇప్పుడు.
అంటే సార్, ఇది ఇప్పుడు నుండి కాదు సార్, ఇది ఎప్పటి నుండి కొనసాగుతుంది సార్.
సార్, అలా లేదు సార్.
దానివల్ల గవర్నమెంట్ హాస్పిటల్ తగ్గలేదని ఒక మాట వచ్చారు.
మరి ఇప్పుడు హ్యాపీగా బయటికి వెళ్ళిపోతా.
వస్తాం, రాగలరు కనిపిస్తుంది.
ఇక్కడ మీరు సమాధానం కాదు, మీరు మీ డాక్టర్ గారు కాదు, ఇక్కడ చైర్మన్ నేను. రేపు పొద్దున్న ప్రజలు అడిగే సమాధానం నేను చెప్పాలా, మీరు కాదు.